నమస్కారం అండి. ఈరోజు నలభై తొమ్మిదవ డివిజన్లో అరవై అరవై ఒకటో బూతుల్లో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించమని అభ్యర్థిస్తూ మేము ఇంటింటికి వెళ్ళి కలవటం జరుగుతోంది. ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే ఆల్రెడీ డిసైడెడ్. ఏ అంటే మేము ఎవరికి వేయాలి, ఒక్కొక్కరు ఎవరికి ఓట్ చేయాలి అనేది ఎవ్రీథింగ్ ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయాము అన్న దీంతో ప్రతి ఒక్కళ్ళు మేము వెళ్ళి కలిసిన వెంటనే మేము డిసైడ్ అయిపోయాము, ఖచ్చితంగా వేస్తాము అన్న భరోసాతో, మీరు వచ్చి కలిశారు అని కాదు, మీరు కలవక ముందే మేము డిసైడ్ అయ్యాము అన్న భరోసా ఇచ్చి ప్రతి ఒక్కరూ పంపించడం జరుగుతుంది. దీనిలో ప్రత్యేకంగా ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ కూడా ఉన్నారు కొంత పార్ట్. ముస్లిం కమ్యూనిటీ వాళ్ళైతే ఈ రంజాన్ మాసంలో అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళకి వచ్చిన రంజాన్ తోఫాని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు రంజాన్ మాసము అంటే మేము పండగ జరుపుకోగలిగే వాళ్ళం ఉంటాము, జరుపుకోలేని వాళ్ళం ఉంటాము, పేదలు ఉంటారు, అందులో నిరుపేదలు ఉంటారు. వాళ్ళందరికీ మాకు రంజాన్ తోఫా వచ్చేది. ఇప్పుడు అది మాకు రావటం లేదు, అది వచ్చి ఉంటే అట్లా మాకు చాలా బాగుండేది ఆ పీరియడ్లో. కాబట్టి మళ్ళీ బాబుగారు రావాలి, మాకు రంజాన్ తోఫా ఇస్తామని చెప్పున్నారు అనేది వాళ్ళ మనసుల్లో మాటని వ్యక్తం చేస్తున్నారు. అదే రకంగా కొంతమంది మహిళలు, మా అమ్మాయికి పెళ్ళయిందమ్మా మొన్న రీసెంట్గా, అంతకుముందు బాబుగారి గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దుల్హన్ పథకం ఇచ్చారు. అదే ఇప్పుడు మా పాపని చాలా కష్టపడి ఏదో పెళ్లి చేసుకున్నాము, చేస్తే మాకు ఆ సహాయం లేకుండా పోయింది. ఇదే కనుక తెలుగుదేశం ప్రభుత్వం ఉండుంటే మాకు ఆ సహాయం వచ్చుండేది అని చెప్పి ఆ తల్లి తన ఆవేదనని వ్యక్తం చేశారు. అదే రకంగా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రొట్టెల పండక్కి ఒకప్పుడు ఎలా ఉండేది, రొట్టెల పండగ అంటే నెల్లూరుకి మొత్తం యూనివర్స్లో మొత్తం ప్రపంచం మొత్తం మీద మన నెల్లూరుకి మాత్రమే ప్రత్యేకమైన పండుగ.
హిం ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. అంటే హిందువులు కాదు, ముస్లింలు కాదు, దేశ విదేశాల నుంచి ఎక్కడో అమెరికా నుంచి కూడా వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకున్న సందర్భాలు మనం చాలా చూస్తూ ఉంటాము. అన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోటు నుంచి వస్తారు. ఎక్కడి నుంచైనా ప్రపంచ వ్యాప్తంగా ఒక చోటకి ఎందుకు వస్తారు? ఆ నమ్మకం. ఈరోజు తిరుమలకి ప్రతి ఒక్కళ్ళు ఎందుకు తిరుమలకి వెళ్ళే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలనుకుంటారు? అక్కడ ఉన్న స్థాన మహిమ, అక్కడ మీద దాని మీద ఉండే నమ్మకం. అదే రకంగా ఇక్కడ మన రొట్టెల పండుగ కూడాను ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. మన మొక్కు తీర్చుకుంటే తప్పకుండా మనం మొక్కుకొని అది ఖచ్చితంగా తీరుతుంది. తీరిన తర్వాత మొక్కు తీర్చుకోవాలి అని. ఆ పండగ చేసుకోవటానికి ఒకప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే ఒకసారి వస్తే పిల్లలు తర్వాత రావటానికి ఇష్టపడేవాళ్ళు కాదు, అక్కడ సరైన పరిశుభ్రత లేకుండా. అదే ఈరోజు తర్వాత నారాయణ గారు ఉన్నప్పుడు ఎంత బాగా చేశారు. మేమందరము అది ఒక టూరింగ్ స్పాట్ లాగా వెళ్ళి, టూరిస్ట్ స్పాట్ లాగా, లేకుంటే ఒక ఆహ్లాదం కోసము, ఒక రిలాక్సేషన్ కోసము వెళ్ళే పరిస్థితికి సార్ తీసుకొని వచ్చారు. అంత అందంగా తీర్చిదిద్దారు, అంత హైజీనిక్గా చేశారు. ఇవన్నీ జరిగినవన్నీ మాకు మనసులో ఉన్నాయి. షాదీ మంజిల్ అయితేనేమి, తర్వాత ఇవన్నీ కూడాను మార్కెట్లు, మటన్ మార్కెట్లు, ఇవన్నీ. పిఎన్ఎం స్కూల్లో మహిళకి జూనియర్ కళాశాల, అందులో చదివిన మహిళలు అప్పట్లో చేరిన వాళ్ళు చేరి ఆ ప్రాసెస్ చేసిన వాళ్ళు మిగిలిన కాంపిటీటివ్ ప్రైవేట్ కాలేజెస్తో ఈక్వల్గా సారు ఎలా దాన్ని ఎకడమిక్ దాన్ని ఎలా ఫాలోఅప్ చేశారు. అక్కడి నుంచి మేము మా అమ్మాయి సెలెక్ట్ అయింది మెడిసిన్కి, మా అమ్మాయి ఐఐటికి సెలెక్ట్ అయింది అని చెప్పిన పేరెంట్స్ కూడా ఉన్నారు. ఈ విధంగా వారు నారాయణ గారు ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన పథకాలు, అప్పుడు నెల్లూరుకి జరిగిన అభివృద్ధిని వాళ్ళు మనసులో వాళ్ళ మనసులో చాలా భద్రంగా చూసుకుంటున్నారు. తిరిగి మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇంకొక పద బాబు గారు చెప్పినట్టు, నారాయణ గారు చెప్తూ ఉన్నట్టు ఏవైతే ప్రస్తుత పథకాలు ఉన్నాయో అవి ఎన్ని ఎక్కడికి పోవు, అవి కంటిన్యూ అవుతాయి తప్ప కక్ష సాధింపులాగా వాళ్ళు పెట్టారు కాబట్టి మనం వచ్చి తీసేయాలి అలాంటిది లేకుండా ఉన్న పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, ప్లస్ ఇంకా బెటర్గా అవుతాయి అన్న నమ్మకం కూడా ప్రజల్లో ఉంది. సో ఈ విధంగా ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అనేది వాళ్ళు కృత నిశ్చయంతో ఉండి నారాయణ గారికే ఓటు వేస్తాము, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటామని భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారు అంత ధైర్యంగా మాట్లాడి, గట్టిగా మాట్లాడి మాకు ఈ రంజాన్ మాసంలో వాళ్ళు ఇస్తున్న ప్రామిసు నిజంగా చాలా వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.